చదువు కంటే సంస్కారం ముఖ్యం. మనం ఎంత చదువుకున్నా మనకు సంస్కారం లేనప్పుడు అది వృధానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం మాట్లాడే ముందు మన భాష, మన యొక్క బాడీ లాంగ్వేజ్ అన్నీ చెప్తాయి మనం ఎంతవరకు చదువుకున్నాము, మన ఏంటి అనేది. నోటికి వచ్చేట్టు ఏది పడితే అది మాట్లాడితే అది మన సంస్కారం లేనట్టే అనుకోవాలి మనం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు addanki dayakar. ఇతని గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్ ఇతని కామెంట్స్ చేసినటువంటి, మోడీ గారి మీద చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అనమాట. ఇతను పిహెచ్డి చేసాడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి. ఏం సుఖం, ఎట్లా మాట్లాడో కనీసం తెలియదు. దౌర్భాగ్యం ఏంటంటే ఇతను పొలిటికల్ లీడర్, మళ్ళీ మనం వీనికి ఓట్లు వేయాలి. ఇతనికి పాకిస్తాన్ అంటే ఇష్టం అని చెప్పి లైవ్ డెబ్యూట్లో చెప్పాడు. మళ్ళీ అదే లైవ్ ఛానల్స్ ఇతన్ని డిబేట్కి పిలుస్తాయి. మరి వాళ్ళు ఎందుకు పిలుస్తారో ఇప్పటికీ అర్థం కాదు. రీసెంట్గా రాముడి మీద, మోడీ గారి, అమిత్ షా గారి మీద ఇతను చేసిన కొన్ని కామెంట్స్ చాలా వైరల్ అయ్యాయి. ఒకసారి చూడండి ఆ కామెంట్స్ ఏంటో.
బీజేపీకి వణుకు పుట్టే విధంగా ఉంది మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోండి. ఒక ముళ్ళ పంది ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు అమిత్ షా. అమిత్ షా, నువ్వు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పలేదా? రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పి ముస్లింలకు మేము రిజర్వేషన్లు ఎత్తేస్తాం, నీ పార్టీ ఓడే ఇవాళ రాజ్యాంగాన్ని నేను రద్దు చేస్తా అంటున్న దరిద్రుడా. నేనంటున్నా, రాజ్యాంగాన్ని రద్దు చేస్తే బీజేపీలోని పాతాళంలోకి తొక్కుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు అందరూ కూడా. నేనంటున్నా మిత్రులారా, రాముణ్ణి మొక్కుడే, రాముణ్ణి మొక్కుడే బీజేపీని తొక్కుడే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరి. ఎవడప్ప సొమ్మిరా రిజర్వేషన్లు? మోడీ ఇచ్చిండా? అమిత్ షా ఇచ్చిండా? ఆర్ఎస్ఎస్ ఇచ్చిందా? బీజేపీ ఇచ్చిందా? ఇవాళ మీరు రిజర్వేషన్లు రద్దు చేస్తామంటాం. రాజశేఖర్ రెడ్డి గారు ఎవరికి రిజర్వేషన్లు ఇచ్చిండు? ముస్లింలలో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు ఇచ్చిండు. ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చామని చెప్తాడు దరిద్రుడు అమిత్ షా. నేను అంటున్నా మిత్రులారా, ఈరోజు వాడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మీదకి ఇవాళ పోలీసులు పంపించిండు. అమిత్ షా, రేవంత్ రెడ్డి వెంట్రుక కూడా బీకలేవు, నువ్వు గుర్తుపెట్టుకో. కులం మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకేమైనా చిన్నమ్మారా? లేకపోతే రాముని వంశంలో ఎవరైనా పుట్టినరా మీరు? వీనికి హిందూ అంటే తెలియదు, హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు, రాముడు ఏం చేసిందో తెలియదు. ఇవాళ నేను అంటున్నా, మోడీ సీత కొరకు రాముడు ఎంత విలవిలలాడిండో మేము చూసినాం. ఇవాళ నీ సీతమ్మను నువ్వు ఏలుకోవట్లే, నువ్వు మొండి మోడివి, నీ భార్యను కూడా ఏలుకోలేనివి. ఈ దేశం ఎట్లా వెళ్తావో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏక్ నిరంజన్ గాడు సీతారాముల సమేత లక్ష్మణునితో కూడిన ఆంజనేయుని మనం భద్రాచలం రామాలయంలో పెట్టుకున్నాం. ఏడ్చే రాముణ్ణి బాలరాముణ్ణి అని చెప్పి అలా రామాలయం కట్టినాం. మోడీ అనేటోడు చేతగాని దద్దమ్మ, మోడీ అనేటోడు చేతగాని దద్దమ్మ. అమిత్ షా లాంటి లఫూట్ గారిని పట్టుకొని ఇలా దేశాన్ని దోచుకుంటున్నారు. ప్రధాని, అంబానీ, అదాని ఈ ముగ్గురు దేశాన్ని దోచుకుంటున్నారు. తినే పప్పు మీద, ఉప్పు మీద, చపాతీ మీద, పుల్కా మీద, పెరుగు మీద ట్యాక్స్ చేసే దరిద్రులారా, ఎవరిని దోచుకుంటున్నారా మీరు? ఈ దేశంలో ఉన్న 120 కోట్ల మంది హిందువులను దోచుకునే దరిద్రులు వీళ్ళు. వీళ్ళు పాకిస్తాన్కు పెట్రోల్ అమ్మితే 45 రూపాయలు, శ్రీలంకకు పెట్రోల్ అమ్మితే 45 రూపాయలు, మనకు పెట్రోల్ అమ్మితే 100 రూపాయలు. మీ బొందరా, మిమ్మల్ని ఇలా పాతాళంలోకి తొక్కుతుంది దేశం. ఇలా మోడీ, అమిత్ షా, ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎన్ని కుట్రలు.
అమిత్ షా గారంట ముళ్ళపందంట, దరిద్రుడంట. ఒక దేశానికి హోమ్ మినిస్టర్ కనీస గౌరవం ఇవ్వాలన్న జ్ఞానం కూడా లేదు ఇతనికి. పొలిటికల్ లీడరు, మళ్ళీ ఇతనికి కాంగ్రెస్ పార్టీ సపోర్టు. రాజకీయంగా మీరు ఎన్నైనా విమర్శలు చేయొచ్చు, తప్పులేదు. కానీ రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నప్పుడు మన హోమ్ మినిస్టర్ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, సీఎం కావచ్చు, వీళ్ళకి మనం కనీస గౌరవం ఇవ్వాలి పార్టీలకు అతీతంగా. ఇప్పుడు చాలామంది రేవంత్ రెడ్డి గారిని గుంపు మేస్త్రి అని చెప్పి తిడుతున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. ఆయన తెలంగాణ చీఫ్ మినిస్టర్, ఎవరు అవునన్నా కాదన్నా ఇంకా 5 సంవత్సరాల వరకు ఆయనే చీఫ్ మినిస్టర్, ఆయనకి మనం కనీస రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాగే మోడీ గారు దేశ ప్రధాని, అమిత్ షా గారు దేశ హోంమంత్రి. ఈ చదువుకున్న ఈ సన్నాసనాలు విని ఇటు చదువుకున్నాడు ఏం సుఖం? ఒక హోమ్ మినిస్టర్ని, ఒక మోడీని ఎలా సంబోధించాలో కూడా తెలియదు. ఓట్లు అడగడంలో తప్పులేదు, మాట్లాడే భాష కరెక్ట్గా ఉండాలి. ఏది పెడితే అది మాట్లాడేసి అధిష్టానం దృష్టిలో పడి పదవుల కోసం మీరు ఇలా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఈ వీడియోలో అతను ఏమంటున్నాడు, ఎవడబ్బ సొమ్మురా రిజర్వేషన్ అని చెప్పి బీజేపీ వాళ్ళు తిడుతున్నాడు. బీజేపీ ఎక్కడ చెప్పిందా రిజర్వేషన్ తీసేస్తాం, రాజ్యాంగం మారుస్తామని? పదే పదే ప్రతి మీటింగ్లో ఇదే టాపిక్ పట్టుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి ఆర్టికల్ 370 జమ్మూ కాశ్మీర్లో తీసేసి అక్కడ కూడా రిజర్వేషన్ తీసుకొచ్చింది బీజేపీ ప్రభుత్వం. అది మట్టి బుర్రకు అర్థం కాదు. మీరు రావుని వంశంలో పుట్టారా, మీకు రాముడు ఏమన్నా చిన్నమ్మనా సీతమ్మనా అంటున్నాడు. ఇక్కడ హిందూ దేవుళ్ళను కూడా ఇన్సల్ట్ చేస్తున్నాడు. సీతమ్మ రామయ్య అంటే మన వంశంలో, వాళ్ళ వంశంలో పుడితేనే మనం సీతమ్మ రామయ్య అంటామా? అది మన భక్తి.
రామ మందిర్ అనేది ప్రతి హిందూ యొక్క కల, అది బీజేపీ వల్ల సాధ్యమైంది. మరి 60 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ ఇష్యూని సాల్వ్ చేయలేదు? బీజేపీ సాల్వ్ చేసింది కాబట్టి వాళ్ళ క్రెడిట్ తీసుకుంటున్నారు, తప్పే ఉంది. అయినా జై శ్రీరామ్ అని బీజేపీ కార్యకర్తలు కాదు, ఎవరైనా జై శ్రీరామ్ అంటే తప్ప, రాముని పూజిస్తారంటే తప్ప. ఓకే, ఎలక్షన్లలోకి రాముడిని పట్టకు రావద్దంటారు. రామ మందిరం వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు కదా, పెట్టిన మేనిఫెస్టోలో వాళ్ళు ఫుల్ఫిల్ చేశారు. జనరల్గా ఒక ఎలక్షన్లో మేనిఫెస్టో తయారు చేసి నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్కి వెళ్ళే టైం కల్లా ఆ మేనిఫెస్టో ఏమేమి కంప్లీట్ చేశారో ఏ పార్టీ అని చెప్తుంది. ఆ విధంగానే పోయినసారి మేనిఫెస్టోలో పెట్టిన రామ మందిరం ఈసారి చేసి చూపించామని బీజేపీ ప్రచారం చేసుకుంటుంది. వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. దీంట్లో మీ ప్రాబ్లం ఏంటి? మీరు 6 గ్యారంటీలు తీసుకొస్తా అని చెప్పారు, అది మీ మేనిఫెస్టోలో ఉంది కదా. నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఆ మేనిఫెస్టో మీరు చూపిస్తారు కదా. ఇక్కడ రాముడు అనే దేవుడు గురించి టెంపుల్ కట్టడం కాబట్టి రాముడు గురించి చెప్పుకుంటున్నారు. దీంట్లో మీకు ఇచ్చిన ఇబ్బంది ఏంటి? ఇంకా మోడీ గారి వైఫ్ గురించి మాట్లాడతాడు. మోడీ గారి వైఫ్ అనేది ఆయన పర్సనల్ మ్యాటర్, అసలు వీడికి ఎందుకు ఆ విషయం? మరి ఇప్పుడు బీజేపీ వాళ్ళు బార్ డ్యాన్స్ల గురించి అడిగితే వీడు ఆన్సర్ ఎక్కడ ఏం చెప్తాడు, తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు? ఇదే రాముడు అయోధ్యలో ఉన్న రాముడు గురించి అట ఏడ్చే రాముడు అంట, వీనికి హిస్టరీ తెలియదు. మళ్ళీ హిందూ మతం గురించి బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఏం తెలియదని చెప్తాడు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసిన రాముడు బాలరాముడు. ఎందుకంటే అయోధ్య అనేది రాముడు పుట్టిన పుణ్యభూమి, అందుకే అక్కడ బాలరాముడిని ప్రాణప్రతిష్ఠ చేశారు. అంటే అప్పటికి రాముడి జీవితంలో ఇంకా సీతమ్మ వారు కానీ హనుమంతుల వారు కానీ రాలేదు. అందుకే హనుమంతుల వారు కానీ సీతమ్మ గారిని కానీ మనకు అయోధ్య టెంపుల్లో కనిపించరు. కానీ భద్రాచల రాముడి టెంపుల్ అలా కాదు. భద్రాచల రాముడి టెంపుల్ని శ్రీరామదాసు వారు నిర్మించారు. అప్పటికి రామాయణం అయిపోయింది. సీతారామ లక్ష్మణ సమేతగానే మనకి ఆ గుళ్ళో మనకి దర్శనమిస్తారు. ఈ బేసిక్ కూడా తెలియదు. మళ్ళీ వీడి పిహెచ్డి చేశాడు ఉస్మానియా యూనివర్సిటీలో. మళ్ళీ పెట్రోల్ ప్రైస్ పాకిస్తాన్లో శ్రీలంకలో 40 రూపాయలంట. వీరికి జ్ఞానం ఉందనుకోవాలా, వీరికి జ్ఞానం లేదనుకోవాలా, నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. ఇలా పెట్రోల్ ప్రైస్ పాకిస్తాన్లో చూసుకుంటే 288 రూపీస్ ఉంది. శ్రీలంకలో తీసుకుంటే 368 రూపాయలు ఉంది. నేను ఇవాళ రేట్ చెప్తున్నాను, కావాలంటే మీరు గూగుల్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. ఏది పడితే అది, ఎట్లా పడితే నోటికొస్తే అది. జనాలు అక్కడ కూర్చున్న వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగానే శ్రీలంకలో 40 రూపాయలు, పాకిస్తాన్లో 40 రూపాయలు పెట్రోల్ ఉంది అనుకుంటున్నారు. ఇట్లా నా మ్యానిపులేట్ చేసేది.
మీరు అమిత్ షా గారిని, మోడీ గారినే కాదు, లాస్ట్కి కోమటిరెడ్డి గారిని కూడా నోటితో చెప్పలేని విధంగా విమర్శించాడు, అవమానించాడు. ఆ వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి సార్, చూడండి. వీనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్సీకి కూడా ఛాన్స్ వచ్చే అవకాశం లేదు. అందుకే ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడి అధిష్టానం దృష్టిలో పడి ఏదో ఒక పదవి తెచ్చుకోవాలి అని ప్లాన్. సీఎం అయినా పీఎం అయినా రాజ్యాంగమైన పదవుల్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అది మ్యాండేటరీ. రాజకీయంగా నేను మళ్ళీ చెప్తాను, ఎలాంటి విమర్శలు చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ నోట్లోంచి వచ్చే మాటను అదుపులో పెట్టుకోవాలి. దద్దమ్మ ఇదమ్మ వాళ్ళు మాట్లాడలేరా? ఒక్కసారి మీరు తెలంగాణ రాజకీయాల్లో ఉన్న లీడర్లను చూస్తే ఒక రఘునందన్ రావు గారు కానీ, ఒక ఈటెల రాజేందర్ గారు కానీ, ఒక కిషన్ రెడ్డి గారు కానీ, లాస్ట్కి కాంగ్రెస్ పార్టీలో ఉన్న భట్టి విక్రమార్క గారు కానీ, వీళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉంటుంది? వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన లీడర్లు. లీడర్షిప్ అనేది ఎలా వస్తుంది? మీ క్వాలిటీని బట్టి వస్తుంది. ఇలా చిల్లర వేషాలు వేసుకుంటే, చిల్లర మాటలు మాట్లాడే లీడర్ అయిపోతే ఎలా అవుతారు? భట్టి విక్రమార్క గారిని చూడండి, ఎక్కడైనా చూడండి, ఆయన ఎలా ఇన్నోసెంట్గా మాట్లాడతారు. అది కదా సంస్కారం అంటారు. మీరు అనొచ్చు బండి సంజయ్ మాట్లాడ్డా, ధర్మపురి అరవింద్ మాట్లాడరా అని. ఇలాంటి చిల్లరగాళ్ళు ఉన్నప్పుడు మరి అట్లాంటి వాళ్ళు సమాధానం చెప్పాలంటే కొంతమంది అగ్రెసివ్గా మాట్లాడాలి. ఇట్లా మాట్లాడే వాళ్ళు సమాధానం ఎవరు చెప్పాలి మరి? సో ఏదేమైనా addanki dayakar చేసిన ఈ కామెంట్స్ అటు హిందూ దేవుళ్ళని, అటు దేశ యొక్క అత్యున్నత పదవిలో ఉన్న మోడీ గారిని అండ్ అమిత్ షా గారిని అవమానించినట్టే ఉంది. ఇది కాంగ్రెస్ ఎప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం. రిజర్వేషన్ లేపుతారు, రాజ్యాంగాన్ని మార్చేస్తారని. సింపుల్, ఒక పెట్రోల్ రేట్లో ఆయన చెప్పిన విషయం మీరు ఒకసారి గమనించండి. పాకిస్తాన్ పెట్రోల్ రేట్ ఎంత, శ్రీలంక పెట్రోల్ రేట్ ఎంత, మరో 40 రూపాయలు అని చెప్తున్నాడు. నిజంగా అది ఉందా? అది ఎంత అబద్ధమో. రిజర్వేషన్ లేపేస్తాను, రాజ్యాంగం లేపేస్తాను అని కూడా అబద్ధమే. మనకి బేసిక్ కల్చర్ తెలియదు. దయచేసి ప్రజలు ఆలోచించాలి. ఇట్లాంటి భాషా జ్ఞానం, అంటే జ్ఞానం లేనటువంటి నాయకులకి ఓట్లు వేసి మళ్ళీ దేశాన్ని అధోగతి పాలు చేయొద్దు. దయచేసి అందరూ ఆలోచించాలి. Thanks for watching. జై హింద్, జై భారత్.